హాయ్, ఈరోజు మనం ఆలు వెజిటబుల్ టిక్కీ చేసుకుందాం. దానికి కావాల్సినవి ఆలు. నేను అది ఉడకబెట్టి ఇలాగ మ్యాష్ చేసి పెట్టుకున్నాను. క్యారెట్ క్యారెట్ తురుము పెట్టాను. ఇవి బీన్స్ గింజలు, వీటిని కూడా ఒకసారి బాయిల్ చేసుకొని పెట్టుకున్నాను. ఇక్కడికి వస్తే ఇవి స్వీట్ కార్న్స్, పచ్చివే, ఉడకబెట్టలేదు నేను వీటిని. నెక్స్ట్ పసుపు, కారం, బ్రెడ్, సాల్టు, ఆనియన్స్, కొత్తిమీర, శనగపిండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా మనం బౌల్లో బంగాళదుంప తురుము, ఈ వెజిటబుల్స్ అన్నీ వేసి కలుపుకుందాం. ఇందులో నేను టేస్ట్ కొంచెం రుచిగా ఉంటుంది కదా అని మామిడి అల్లం కూడా తురిమి పెట్టుకున్నాను. ఇదిగో చూసారా, మామిడి అల్లం తురిమి పెట్టాను. మొత్తం ఇవన్నీ కలిపి మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా మనం ఆలు, క్యారెట్ మొత్తం అన్నీ వేసుకున్నాను. కొంచెం కారం, ఉప్పు, పసుపు వేసుకుంటే ఇది అన్నీ మిక్స్ చేసినట్టే. కొంచెం కొంచెం కారం, చిటికెడు ఉప్పు, పసుపు. ఉప్పు మనం రుచికి తగ్గట్టు వేసుకోవాలి. ఈ బ్రెడ్ ముక్కలు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా స్మాష్ చేసి వేసి బాగా కలుపుకుందాం. మనం అన్నీ వేసుకున్న మిక్చర్ ఇలాగా ఉండ ఉండలా అవుతుంది. ఉండలా అయ్యేలా చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా ఇలా అన్నీ ఉండలు చేసి పెట్టుకుందాం. ఈ లోపల మనం ఏం చేద్దామంటే కొంచెం శనగపిండి ఇలా గిన్నెలో తీసుకొని దీంట్లో కొంచెం వాటర్ పోసి కొంచెం పలచగా కలుపుకుందాం. జస్ట్ మనం ఇందులో అది ఇలా మిక్చర్ కలిపి పెట్టే విధంగా ఉండేలాగే చేసుకోవాలి. చూసారా, ఇంకా ఎక్కువ పలచగా చేసుకుంటే మళ్ళీ అది మనకి వేరే విధంగా తయారైపోతుంది. ఇప్పుడు అవన్నీ ఉండలు చేసి పెట్టుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉండల్లా చేసుకున్నాం. ఈ చేసుకున్న ఉండని జస్ట్ ఈ విధంగా టిక్కీలాగా మనం అద్దుకొని దీన్ని జస్ట్ ఈ శనగపిండిలో ఇలాగా జస్ట్ కోటింగ్ లాగా అద్దుకొని ఇలా కొంచెం నూనె వేసుకొని దాంట్లో వేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా వస్తాయి మన టిక్కీలు. దీన్ని మనం ఇంకో విధంగా కూడా ఈ మిక్చర్ ఏదైతే ఉందో దీంట్లోనే డైరెక్ట్ శనగపిండి వేసి ఇవి ఇలా కలిపేసుకుంటే ఇది కూడా బైండింగ్కి బాగుంటుంది. దాన్ని ఈ విధంగా చేయొచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, మన aloo tikki ready. Aloo vegetable tikki. Thank you.